హలో, అస్సలం అలైకుం అందరికీ. మనకి పీడ కలలు అలాంటివి వస్తుంటాయి కదండి, భయంకరమైన కలలు, పీడ కలలు అలాంటివి వచ్చినప్పుడు ఏం చేయాలో చెప్పే ముందు కోడిగుడ్డును బాయిల్ చేసి వండే కన్నా ఇలా పగలగొట్టి కర్రీ చేసుకుని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మనకి పీడకలలు అవి వస్తుంటాయి కదండి, అలాంటప్పుడు మనం సదఖా ఇవ్వాలండి. సదఖా అంటే దానం అన్నమాట. అది అన్నదానం కావచ్చు, డబ్బులు కావచ్చు, లేదా మీ దగ్గర ఉన్న ఏదో ఒకటి బియ్యం కానీ పప్పు ధాన్యాలు కానీ ఇలా ఏమైనా దానం చేయొచ్చండి. ఇలా సదఖా చేయడం వల్ల ఏమైనా పీడకలలు వచ్చినా, లేకపోతే ఏమైనా మనకు తెలియకుండానే మనకి ఏమైనా ప్రమాదం జరుగుతుంది అని మన మనసు ఒక్కొక్కసారి సంకోచించినప్పుడల్లా ఇలా దానాలు చేయడం వల్ల అవి తొలగిపోతాయని మా మమ్మీ చెప్పేవారండి. అలాగే ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నానండి. అలాగే వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.